Hi, hello, welcome to our channel. So ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా భారత్ ఫ్రాన్స్ మధ్య దృఢమైన దౌత్య సంబంధాలు, ఆ దేశ రాయబారి థియరీ మథావు టీ హబ్లో ఫ్రాన్స్ కాన్సులేట్ కార్యాలయ శాఖ ప్రారంభం. రాయదుర్గం టీ హబ్లో, రాయదుర్గం టీ హబ్ ఎక్కడుందంటే రాయదుర్గంలో ఉంది. ఫ్రాన్స్ కాన్సులేట్ జనరల్ శాఖ బ్యూరో డి ఫ్రాన్స్ కార్యాలయాన్ని ఆ దేశ రాయబారి థియరీ మథావు బుధవారం ప్రారంభించారు. బెంగళూరులోని ఫ్రాన్స్ కాన్సులేట్ జనరల్ కార్యాలయానికి అనుబంధ శాఖగా దీన్ని ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత్ ఫ్రాన్స్ మధ్య దృఢమైన దౌత్య సంబంధాలు ఉన్నాయని, గత ఏడాది భారత్ ప్రధాని ఫ్రాన్స్కు జాతీయ దినోత్సవానికి హాజరు కాగా ఈ ఏడాది భారత గణతంత్ర దినోత్సవాలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు విచ్చేశారని గుర్తు చేయడం జరిగింది. ఓకే, మనకి 2025లో France India innovation year, France Bharat ఆవిష్కరణ దినోత్సవం నిర్వహించనున్నట్లు 2025లో ఫ్రాన్స్ మరియు ఇండియా ఇన్నోవేషన్ ఇయర్గా నిర్వహించినట్లు ఈయన వెల్లడించడం జరిగింది. సో 2025లో మరి ఫ్రాన్స్ భారత ఆవిష్కరణల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారని చెప్పేసి ఈయన ప్రకటించడం జరిగింది. ఇక్కడ రాయదుర్గం టీ హబ్లో ఫ్రాన్స్ కాన్సులేట్ జనరల్ శాఖని ఏర్పాటు చేసిరంట. సో ఇక్కడ ఇంపార్టెంట్ అంశం అనమాట ఇది. నెట్ స్కోర్తో పిహెచ్డి ప్రవేశాలు. నెట్ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే కండక్ట్ చేస్తారో NTA, national testing agency, higher education డిపార్ట్మెంట్లో ఈ నెట్ కండక్ట్ చేస్తున్నారు. పీజీ తర్వాత ఉండే ఎగ్జామ్ అన్నమాట. సో ఈ స్కోర్ తోటి పిహెచ్డి ప్రవేశాలు అవకాశం. విశ్వవిద్యాలయాలు, ఉన్నత విద్యా సంస్థల్లో నెట్ స్కోర్తో పిహెచ్డిలో ప్రవేశాలు కల్పించాలని యూజీసీ సూచించింది. పిహెచ్డి ప్రవేశ పరీక్షల స్థానంలో నెట్ స్కోర్ను తీసుకోవాలని పేర్కొంది. పిహెచ్డి ప్రవేశాలకు జాతీయ ప్రవేశ పరీక్షతో పాటు నెట్ నిబంధనలను సమీక్షించడానికి యూజీసీ నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. 2024-25 నుంచి నెట్ స్కోర్తో ప్రవేశాలు కల్పించాలని వెల్లడించింది. జేఆర్ఎఫ్తో పిహెచ్డి ప్రవేశం, సహాయ ఆచార్యుల నియామకం, పిహెచ్డి ప్రవేశాలకు నెట్ అభ్యర్థులను 3 కేటగిరీలో అర్హులుగా ప్రకటిస్తామని వెల్లడించడం జరిగింది. సో ఇది నెట్కు సంబంధించిన పిహెచ్డిలో మరియు యూనివర్సిటీలో లెక్చరర్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని ఎంపిక చేయడానికి మరి ఈ నెట్ స్కోర్ ఆధారంగా పిహెచ్డీలకి ప్రవేశాలు కల్పించాలని చెప్పేసి యూజీసీ ఒక రిఫార్మ్ చేయడం జరిగింది. సో న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో భూపాలపల్లి ఫోటోగ్రాఫర్ చిత్రం ప్రదర్శన. ఇక్కడ భూపాలపల్లి జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చెందిన ఫోటోగ్రాఫర్ డాక్టర్ అరుణ్ కుమార్ నలిమెల అరుదైన ఘనతని సాధించడం జరిగింది. ఆయన తీసిన ఫోటో అమెరికాలోని New York times square bill బోర్డుపై ప్రదర్శించడం జరిగింది. సో NFTNYC అనే సంస్థ ఇటీవల ఆన్లైన్లో నిర్వహించిన పోటీల్లో, ఫోటోగ్రఫీ పోటీల్లో 5,000 పోటీలలో పోటీ పడగా తాను తీసిన చిత్రం పోటీలో ఎంపికైందని New York times square bill బోర్డుపై మంగళవారం నాడు ఆయన యొక్క చిత్రం ఏదైతుందో, ఆయన తీసిన ఫోటోగ్రాఫ్ ఏదైతుందో దాన్ని ప్రదర్శించడం జరిగిందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందిన ఫోటోగ్రాఫర్ డాక్టర్ అరుణ్ కుమార్ నలిమెల. 19% వృధా ఆహారం వృధా అంట ఐరాస చెప్తుంది. ప్రపంచవ్యాప్తంగా 78.3 కోట్ల మంది, 78.3 కోట్ల మంది తీవ్ర ఆకలితోటి కేకలతోటి అలమటిస్తున్నారని, పలు దేశాల్లో ఆహార సంక్షోభం మరింత ముదురుతుందని ఐక్యరాజ్య సమితి వెల్లడించడం జరిగింది. మరోవైపు 2022లో ఉత్పత్తి అయిన ఆహారంలో 19% వృధా అవుతుందని చెప్పేసి 100 కోట్ల టన్నులను పేర్కొంది. ఐరాస పర్యావరణ పథకం బుధవారం విడుదల చేసిన ఆహార వృధా నివేదికలో ఈ విధంగా పేర్కొనడం జరిగింది. ఆహార వృధాను 2030 కల్లా సగానికి తగ్గించేందుకు కృషి చేయాలని అన్ని దేశాలకు ఐరాస పిలుపునిచ్చింది. 2021లో తొలిసారి ఈ నివేదికనిచ్చినప్పటికీ కంటే 2022లో ఆహారం వృధా చేసే దేశాలు రెట్టింపయ్యాయని, 2021లో ఇచ్చిన నివేదిక ప్రకారం ఉత్పత్తి అయిన ఆహారంలో 17% వృధా అయిందంట. మనకి 2021లో ఇచ్చిన నివేదికలనేమో 17% వృధా అయితే ఇక్కడ మాత్రం 19% వృధా అయింది 2022లో అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఐరాస కసబ్ను పట్టుకున్న వసంత్ దాతేకు ఎన్ఐఏ పగ్గాలు. ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో, సో ఇది దీనికి వసంత్ దాతేను ఎంపిక చేయడం జరిగింది. ఈయన కసబ్ అంటే మనకు తెలుసు, 26/11 దాడులు ఏవైతున్నాయో దాంట్లో ఉన్న మెయిన్ ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో కసబ్ను పట్టుకోవడంలో ఈయన పాత్ర ఉంది. మహారాష్ట్ర ఉగ్రవాద వ్యతిరేక దళం అధిపతిగా ఉన్న సదానంద్ వసంత్ దాతేను జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ డైరెక్టర్ జనరల్గా నియమిస్తూ కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పదవిలో ఉన్న దినకర్ గుప్తా ఈ నెల 31న పదవి విరమణ చేయనున్నారని, ఆయన స్థానంలో రాబోతున్న 1990 బ్యాచ్ ఐపీఎస్ అధికారి వసంత్ 2026 డిసెంబర్ 31 వరకు ఆ పదవిలో కొనసాగనున్నారని, 26/11 దాడిగా పేరొందిన ముంబై పేలులు 2008లో నవంబర్ 26న ఘటనలో కీలక ఉగ్రవాదులు అజ్మల్ కసబ్, అబూ ఇస్మాయిల్ను పట్టుకున్నది వసంతే.
అప్పుడు ఆయన ముంబై అదనపు పోలీస్ కమిషనర్గా ఉన్నారని, ఉగ్రవాదులు విసిరిన గ్రెనేడ్ పేలి కాలు చేతులకు తీవ్రంగా గాయాలై చాలా రక్తం కోల్పోయి తాను స్పృహ తప్పిపోయానని, ముంబై ఘటన అనంతరం ఉగ్రవాదుల నిర్మూలనకు ఎన్ఐఏ ఆరోపించగా 16 ఏళ్ల తర్వాత ఇప్పుడు దాని పగ్గాలు ఆయన చేతికి దక్కి అధునాతన ఆయుధాన్ని అలౌకికంగా వినియోగించగల సామర్థ్యమైన వసంత్ దాతే మరాఠీలో ఒక పుస్తకం కూడా రాశారు. పేద కుటుంబానికి చెందిన ఆయన పూణేలో కొన్నాళ్ళు దినపత్రికలను విక్రయించారని చెప్పేసి చెప్తున్నారు. సో 2008లో ఈ నవంబర్ 26న జరిగిన 26/11 దాడులు ఏవైతున్నాయో ఈ దాడుల ఘటనలో ఉన్న మెయిన్ ఉగ్రవాదులైన కసబ్ను మరియు అబూ ఇస్మాయిల్ను పట్టుకున్న వసంత్ దాతేకు ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పగ్గాలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో FIH athlete కమిటీలో శ్రీజేష్, మనకి అంతర్జాతీయ హాకీ సమాఖ్య ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ హాకీ నూతన FIH athlete committee సహా అధ్యక్షుడిగా Bharat hockey veteran goal keeper Sreejesh నియమితుడయ్యాడని, మరోవైపు చిలీ మహిళల హాకీ జట్టు క్రీడాకారిణి కమిలా కూడా ఈ సహా అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టారు. అథ్లెట్ల ముందు అనే విధానం కోసం ఈ ఇద్దరు పనిచేయనున్నారని, so FIH executive board, FIH committee సలహా ప్యానల్ తదితర వాటికి ఈ అథ్లెట్ల కమిటీ సలహాలు ఇస్తుంది. సో మన మరి FIH international hockey ఫెడరేషన్కి హాకీ నూతన అథ్లెట్ కమిటీ సహా అధ్యక్షుడిగా మరి ఎవరంటే మనకి శ్రీజేష్ ఎంపిక వేయండు. భారత హాకీ, ఇతని ప్రత్యేకత ఏంటంటే భారత్ హాకీ వెటరన్ గోల్ కీపర్ అనమాట శ్రీజేష్. తర్వాత మహిళలకు సంబంధించి మరోవైపు చిలీ మహిళల హాకీ జట్టు క్రీడాకారిణి కమిలా కూడా సహా అధ్యక్షురాలుగా ఎంపికవడం జరిగింది. ఈ మనీ లాండరింగ్ పరిధిలోకి రాని నేరానికి ఆ చట్టాన్ని వర్తింపజేయడం, మనీ లాండరింగ్ పరిధిలోకి రాని నేరం ఏదైతుందో దానికి ఆ చట్టాన్ని ఎట్లా వర్తింపజేస్తామని చెప్పేసి రివ్యూ పిటిషన్ని కొట్టివేసిన సుప్రీంకోర్టు ఒక వ్యక్తిపై మోపిన నేరపూరిత కుట్ర అభియోగాలు మనీ లాండరింగ్ చట్టం పరిధిలోకి రానట్లయితే సదరు నిందితుడిపై IPC section 120Bని మోపి PMLA కింద, అంటే money laundering act ఏదైతుంది కింద కేసు నమోదు చేయరాదని సర్వోన్నత న్యాయస్థానం మరోసారి స్పష్టం చేయడం జరిగింది. గత ఏడాది నవంబర్ 29న ఇచ్చిన ఇదే తీర్పును సమీక్షించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను జస్టిస్ అభయ్ ఎస్ ఓక్, జస్టిస్ పంకజ్ మిత్తల్తో కూడిన ధర్మాసనం కొట్టివేయడం జరిగింది. ఇలా ప్రవేశం అలా ఆమోదం. సో ఇక్కడ మనకి గమనించినట్టయితే 17వ లోక్సభ అవుతుంది. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు 18వ లోక్సభకు సంబంధించినవి. సో మొన్న ముగిసిన 17వ లోక్సభ అవుతుందో ఈ 17వ లోక్సభ మరి 45 బిల్లులకు ఒకే రోజులో సమ్మతి అంట, ఒకే రోజు ఆమోదించడం జరిగింది. ఏడీఆర్ నేషనల్ ఎలక్షన్ వాచ్ నివేదిక వెల్లడి. దేశానికి ప్రజలకు అవసరమైన శాసనాలు సమర్థవంతంగా లోపరహితంగా ఉండటం ఎంతైనా అవసరం. అంతటి ప్రాధాన్యం ఉంది కనుక చట్టసభల్లో వాటిపై విస్తృతమైన చర్చలు, సంప్రదింపులు అవసరం. ఆమోదం పొందే వరకు మార్పులు చేర్పులు చేస్తుంటారు. ఇటీవల ముగిసిన 17వ లోక్సభలో 5 ఏళ్ల కాల వ్యవధిలో మొత్తం 240 బిల్లులను ప్రవేశపెట్టగా 222 బిల్లులకు ఆమోదం లభించింది. వీటిలో 45 బిల్లులు ప్రవేశపెట్టిన రోజే సభ్యులు సమ్మతిని పొందాయని Association for Democratic Reforms National Election Watch సంస్థ తమ అధ్యయన నివేదికలో వెల్లడించడం జరిగింది. సో వాటిలో సెంట్రల్ జిఎస్టీ సవరణ బిల్లు 2023, ఎన్నికల చట్టాల సవరణ బిల్లు 2021 కీలకమైనవి ఉన్నాయని చెప్పేసి 5 ఏళ్ల కాలంలో ప్రతి ఎంపీ సగటున 165 ప్రశ్నలు అడిగారని, మొత్తం 273 సిట్టింగ్స్ గాను 189 సిట్టింగ్లు హాజరయ్యారని, సభకు అత్యధిక సార్లు హాజరైన వారిగా ఛత్తీస్గఢ్ ఎంపీలు నిలిచారని, వారి సగటు హాజరు 216, అత్యల్ప హాజరు 127 అరుణాచల్ ఎంపీలు కానీ, మహారాష్ట్రకు చెందిన ఎంపీలు సగటున గరిష్ట స్థాయిలో 305 ప్రశ్నలు సంధిస్తే మణిపూర్ ఎంపీలు కనిష్టంగా 25 ప్రశ్నలు మాత్రమే అడిగారని, పార్టీల వారీగా చూస్తే ఎన్సీపీ ఎంపీలు సగటున అత్యధికంగా 410 ప్రశ్నలు వేశారని, అప్నాదళ్ సోనే సభ్యులు అత్యల్పంగా 5 ప్రశ్నలు వేశారని, తెలుగుదేశం పార్టీ సభ్యులు సగటు హాజరు 229 కాగా ఆప్ ఎంపీల సగటు 57, వ్యక్తిగతంగా అత్యధికంగా 596 ప్రశ్నలు సంధించిన భాజపా ఎంపీ సుకాంత్ మజుందార్ అగ్రస్థానం నిలిచింది. సో ఈ విధంగా మరి ఇక్కడ అంశం ఏంటంటే 17వ లోక్సభ ముగుస్తుందనగా 45 బిల్లులకు ఒకే రోజు ఆమోదించబడిందని, అట్లాంటి బిల్లులలో ముఖ్యమైనవి సెంట్రల్ జిఎస్టీ సవరణ బిల్లు 2023 మరియు ఎన్నికల చట్టాల సవరణ బిల్లు 2021. ఇలాంటి కీలకమైన బిల్లుని మరి ఆమోదించుకొని డిస్కషన్ చేయకుండానే, సభలో చర్చించకుండానే ఆమోదించడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించవచ్చు. ఏవి తప్పులు ఒప్పులను తెలుసుకోవడానికి ఛాన్స్ అనేవి చట్టసభలో సభ్యులకు తెలిసినట్టయితే, ఆ సభలో చర్చించినట్టయితే మరి దేశంలో ఉన్న ప్రజలకు కూడా దానిపైన అవగాహన ఏర్పడుతుంది. ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి మరి ఇట్లా డిస్కషన్ చేయకుండానే ఇన్ని బిల్లులు ప్రవేశపెట్టడం అన్నది అది మంచిది కాదని చెప్పేసి దీంట్లో ఇవ్వడం జరిగింది. మన బ్యాంకులు 5.3 లక్షల కోట్ల మోసాలు, అంటే ఇక్కడ బ్యాంకుల్లో 5.3 లక్షల కోట్ల మోసాలు జరిగినాయంట. గత 10 ఏళ్లలో 4,62,733 కేసులు ఆర్టీఐ దరఖాస్తు స్పందనగా ఆర్బీఐ వెల్లడించింది. ఎవరు ఆర్టీఐ ఇస్తే ఆర్టీఐగా 10 సంవత్సరాల్లో దాదాపుగా 4 లక్షల కేసులు నమోదైనాయని చెప్పేసి ఆర్టీఐ దరఖాస్తు ద్వారా ఆర్బీఐ వెల్లడించింది. సో ఇక్కడ గత 10 ఏళ్లలో భారతీయ బ్యాంకుల్లో 5.3 లక్షల కోట్ల మేర మోసాలు జరిగినట్లుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2013-14 నుంచి 2022-23 మధ్య ప్రభుత్వ ప్రైవేట్ రంగ బ్యాంకుల్లో మొత్తం మీద 4.5 లక్షల మోసాలు జరిగినాయని చెప్పేసి మొత్తం మీద 4.5 లక్షలు జరిగాయని, ఇందులో అత్యధికంగా మహారాష్ట్రలో జరిగితే తర్వాత స్థానాల్లో ఢిల్లీ, హర్యానా, తమిళనాడు మరియు ఉత్తరప్రదేశ్ ఉన్నాయని చెప్పేసి, కర్ణాటక, గుజరాత్, Telangana, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్లో మొత్తం బ్యాంకుల మోసాలు 8,000 నుంచి 12,000 వరకు జరిగాయని సమాచార హక్కు చట్టం ఈ విధంగా తెలపడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చింది చూడండి, మహారాష్ట్ర మొదటి స్థానం 1,59,000, తర్వాత వాటి విలువ 2,24,000 కోట్లు అంట. బాబా. NCT Delhi, national capital of Delhi 56,000 మోసాల సంఖ్య 97,784 కోట్లు. హర్యానా 52,000, 6,009. తమిళనాడు 38,000 మోసాలు, 22,000 కోట్లు. ఉత్తరప్రదేశ్ 30,000 మోసాలు, 12,000 కోట్లు. చూడండి, సైబర్ నేరగాళ్ళు ద్వారా అయితేంది, కొన్ని ఫ్రాడ్స్ అయితేంది, ప్రైవేట్ అండ్ బ్యాంకింగ్ రంగం, ప్రైవేట్ బ్యాంకింగ్ రంగం మరియు ప్రభుత్వ బ్యాంకింగ్ రంగాలలో మొత్తం మన బ్యాంకుల్లో కలిపి మరి 10 సంవత్సరాల్లో 2013-14 మరియు నుంచి 2022-23 నాటికి 10 సంవత్సరాల కాలంలో 5.3 లక్షల కోట్ల మోసం జరిగిందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మోసాలు జరిగిన రాష్ట్రాలలో అత్యధికంగా మహారాష్ట్ర ఉంటే, తర్వాత ఎన్సిటి ఢిల్లీ ఉంటే, నెక్స్ట్ హర్యానా, తమిళనాడు మరియు ఉత్తరప్రదేశ్ మొదటి 5 స్థానాలు నిలిచిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక్కడ అంతర్జాతీయ బ్యాంకు మోసాల్లో రికవరీ 2 నుంచి 3% ఇంటర్పోల్ సంస్థ. అంతర్జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా జరిగిన మోసపూరిత నగదు లావాదేవీల్లో 96% పైగా కనిపెట్టలేకపోయారని ఇంటర్పోల్ అంటుంది. చట్ట వ్యతిరేకంగా జరిగిన 2 నుంచి 3 లక్షల కోట్ల డాలర్ల లావాదేవీల్లో 2 to 3% మేర రికవరీ చేసి బాధితులకు అప్పచెప్పినట్లు ఇంటర్పోల్ ఉన్నతాధికారి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న చట్ట వ్యతిరేక లావాదేవీలను అరికట్టడానికి 196 సభ్య దేశాల్లోని ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు కానీ ప్రైవేట్ ఆర్థిక సంస్థలు కలిసి ఇంటర్పోల్ పనిచేస్తుంది. ఈ లావాదేవీలని డ్రగ్స్, మానవ అక్రమ రవాణా, ఆయుధాలు, ఆర్థిక అతోకులకు సంబంధించిన Interpol secretary general Jurgen Stock పేర్కొన్నారు. సో ఈ విధంగా మరి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది. అంతర్జాతీయ బ్యాంకు మోసాల రికవరీ 2 నుంచి 3% అని చెప్పేసి ఇంటర్పోల్ వ్యవస్థ ఏదైతుందో ఆ ఇంటర్పోల్ వ్యవస్థ ప్రకటించింది. సో నెక్స్ట్ ఇక్కడ జీడిపిలో 2% వెచ్చిస్తే 1.1 కోట్ల ఉద్యోగాలు సృష్టించవచ్చు అని చెప్పేసి ఇస్తుంది. చూడండి, జీడిపిలో మరి 70% మహిళలకి రావచ్చు అంటున్నారు. ILO, international labour organisation ILO ఏం చెప్తుందంటే జీడిపిలో ఒక 2% మహిళల కోసం, మహిళల యొక్క వృద్ధి కోసం వెచ్చించినట్టయితే, మహిళా సాధికార కోసం వెచ్చించినట్టయితే 1.1 కోట్ల ఉద్యోగాలు సృష్టించవచ్చని, 70% మహిళలకే రావచ్చని సంరక్షణ సేవల రంగంపై FLO నివేదిక. ఈ సంరక్షణ చర్యలు ఏవైతే ఈ చేపట్టినట్టయితే మహిళల వైపు మహిళా సాధికారత కోసం ఏర్పాటు చేసినట్టయితే జీడిపిలో 2% మనం నిధులు కేటాయించినట్లయితే 1.1 కోట్ల ఉద్యోగాలు సృష్టించని ILO ఒక నివేదిక ఇచ్చింది. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఇది 1919లో ఏర్పడిందండి. 1919లో వర్సైల్స్ సంధి ద్వారా ఏర్పాటు జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, సో భారత స్థూల దేశీయోత్పత్తి ఏదైతుందో దాన్ని మనం గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటాం. విలువలో 2% నేరుగా ప్రజా సంరక్షణ సేవలపై వెచ్చించడం వల్ల 1.1 కోట్ల ఉద్యోగాలను సృష్టించే అవకాశం ఉంటుందని, ఈ ఉద్యోగాల్లో 70% మహిళలకే లభిస్తాయని ఫిక్కీ లేడీస్ ఆర్గనైజేషన్ FLO రూపొందించిన ఓ నివేదిక వెల్లడించింది. ఓకే, ఫిక్కీ లేడీస్ ఆర్గనైజేషన్ ఏవైతుందో, సారీ అండి, ఇది FLO, నేను ILO అనుకుంటున్నాను, ILO కాదు, ఇది FLO, FICCI ladies organisation ఏదైతుందో. ఓకే రైట్, the correction ఒకటి గుర్తుపెట్టుకోండి. సో భారత్లో సంరక్షణ సేవల రంగంలో మార్పునకు ప్రధానంగా 5 అంశాలు, సెలవుల విధానాలు. మరి ఏమేమి అంశాల ద్వారా మనం ఇక్కడ తీసుకురావచ్చు అంటే, సేవల రంగంలో భారత్ సంరక్షణ సేవల రంగంలో మార్పునకు ప్రధానంగా ఐదు అంశాలు వీళ్ళు సూచించారు. ఏంటిదంటే అది సెలవుల విధానాలు, సంరక్షణ సేవలు రాయితీలు, మరియు సంరక్షణ మౌలిక వసతులపై పెట్టుబడులు, సంరక్షణ సేవల సిబ్బందికి నైపుణ్యాలు, శిక్షణ, నాణ్యత విధానాలపై దృష్టి సారించాలని నివేదిక సూచించింది. అందులో ఏంటి, ప్రసూతి సెలవులు, మాతృత్వ పితృత్వ సెలవులు విధానాల్లో సవరణ, సంరక్షణ పని ప్రోత్సాహక సెలవు, సులభ పని విధానం ఎంపిక అంశాలు తదితర కోసం ఎంఎస్ఎంఈలు ఏవైతే ఉన్నాయో, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఏవైనాయో అంకుర సంస్థలకు ఆర్థిక సహకారం అందించే అంశాన్ని కార్మిక ఉద్యోగ కల్పన మంత్రిత్వ శాఖ పరిశీలించాలని FLO సూచించింది. 2030 కల్లా సంరక్షణ సేవల రంగం 47.5 కోట్ల ఉద్యోగాలను సృష్టించగలదని అంతర్జాతీయ కార్మిక సంస్థ చెబుతుంది. ILO కూడా మరి ఈ విధంగా చేసినట్టయితే ఖచ్చితంగా ఉద్యోగాల సృష్టి కల్పించవచ్చు అని చెప్పేసి క్లియర్గా చెప్తుంది. ఇంకా భారతదేశంలో ఇక్కడ మనకి ఎక్కువగా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఎక్కువ లేదు కాబట్టి, జెండర్ డెవలప్మెంట్ గ్యాప్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి, మరి భారతదేశంలో ఇలాంటి అంశాలలో సంరక్షణ సేవల రంగంలో ఈ ప్రధానమైన 5 అంశాలు కానీ ప్రవేశపెట్టినట్లయితే ఖచ్చితంగా మహిళలు 70% మహిళలకి ఎక్కువగా ఉద్యోగాలు కల్పించవచ్చు. ఆ విధంగా ఉమెన్ ఎంపవర్మెంట్ ఎక్కువగా మన దగ్గర లేదు, జెండర్ గ్యాప్ డిఫరెన్షియేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి భారత్ లాంటి దేశాలలో ఎక్కువగా ఉన్నట్టయితే మరి జీడిపి గ్రోత్ రేటుకి అది దేశ అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ILO కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. యువశక్తుల నవ నవ నైపుణ్యాలు, చదువు అనేది వికాసానికి ఆపై సరైన బతుకు తెరువు ఆధార భూమిక ఖాళీ సమర్థ మానవ వనరుల సృజనలో అది కీలక పాత్ర పోషించాలి. వాస్తవంలో కోటి ఆశలతో ఉపాధి వేటకు సిద్ధపడుతున్న యువశక్తులు తీవ్ర భంగపాటుకు గురై నిరాశ నిస్పృహలో కూరుకుపోతున్నారు. భారత్లో ఉపాధి రహిత వృద్ధిని ఆక్షేపిస్తూ ILO international labour organisation వెలువరించిన తాజా నివేదిక ఏం చెప్తుందంటే క్షేత్రస్థాయి దురవస్థకు అద్దం పడుతుంది. 2000 సంవత్సరం నాటికి యువతలో 5.7% నమోదైన నిరుద్యోగిత 2019 నాటికి 17.5%కి ఎగబాకింది.
2022లో అది 12% తగ్గిందని ఐఎల్ఓతో పాటు మానవాభివృద్ధి సంస్థ IHD చెబుతున్న ఇంకా ఆందోళనకర స్థాయిలను కొనసాగుతున్నట్లు లెక్క. మొత్తం నిరుద్యోగ శ్రామిక శ్రేణిలో ఏకాఏకి 83% యువతేనంట. దేశానికి కలిమి బలిమి కావాల్సిన అపార శక్తి ఏ విధంగా వృధా అవుతుందనేది Telangana లోని 15 నుంచి 29 ఏళ్ల వయస్కుల్లో 30% యువతులు, 18% యువకులు నిరుద్యోగులు మగ్గిపోతున్నట్లు నివేదిక వెల్లడించింది. చూసిరా, ఇక్కడ సమస్య ఏంటంటే Telangana లో కూడా 15 నుంచి 29 సంవత్సరాల వయసులో 30% యువతులు, 18% యువకులు నిరుద్యోగులు మగ్గుతున్నట్లుగా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే 2000 సంవత్సరంలో ILO ఏం చెప్తుందంటే 2000 సంవత్సరంలో 5.7% ఉన్న నిరుద్యోగిత ప్రస్తుతం 2019 నాటికి 17.5% ఎగబాకిందని, అది 2022 నాటికి 12.1% తగ్గిందని చెప్పేసి ఐఎల్ఓతో పాటు HDI కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఇదేంటంటే ఇక్కడ యువత ఏదైతుందో, కమింగ్ జనరేషన్స్ ఏవైతున్నాయో ఎడ్యుకేషన్ నుంచి వీళ్ళు అనార్గనైజ్ సెక్టర్ కానీ, ఆర్గనైజ్ సెక్టర్ కానీ, లేదా ఎడ్యుకేషన్ నుంచి కానీ వీళ్ళు ఎలాంటి స్కిల్స్ లేకుండా వీళ్ళు బయటకు వస్తున్నారు. విద్య కంప్లీట్ అయిన తర్వాత ఈ కోర్సెస్ అందించిన యూనివర్సిటీస్ ఏవైతున్నాయో ఈ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి కంప్లీట్గా వీళ్ళు స్కిల్ లెస్ తోటి బయటకు వస్తున్నారని చెప్పేసి ఆ విధంగా యువత మరి వీళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు లభించట్లేదని, స్కిల్ ఉంటే ఎందుకు రాదు, స్కిల్ లేకపోవడం వల్లే కదా. సో కాబట్టి మరి skill based education system develop చేసినట్టయితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. ఐరాస సెక్రటరీ జనరల్ ప్రత్యేక ప్రతినిధిగా కమల్ కిషోర్. ఐరాస ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ప్రత్యేక ప్రతినిధిగా కమల్ కిషోర్ని ఎంపిక చేయడం జరిగింది. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ NDMA అంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, ఇది 2005 చట్టం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఉన్నతాధికారి ఈయన NDMAకి ఉన్నతాధికారి కమల్ కిషోర్ ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ అయిన ఆంటోనియో గుటెరస్ ఎవరైతే ఉన్నారో ఈయన ప్రత్యేక ప్రతినిధిగా నియమితులయ్యారు. విపత్తు ముప్పు తగ్గించే విషయాల్లో ఈయన సెక్రటరీ జనరల్కు సలహాలు ఇవ్వనున్నారు. ఎవరంటే మరి కమల్ కిషోర్ ఎంపిక చేయడం జరిగింది. ఐరాస సమితి సెక్రటరీ జనరల్ ఎవరైతే ఉన్నారో ఆంటోనీ గుటెరస్కి ఈయన ప్రత్యేక ప్రతినిధిగా నియమితులయ్యారు. విపత్తు ముప్పు కార్యాలయం ఏవైతే వస్తాయో, ఏవైనా అనుకోకుండా విపత్తు పరిణామాలు జరిగినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉక్రెయిన్ అండ్ రష్యా సంబంధించిన యుద్ధం కానీ, లేకపోతే టర్కీలో సంభవించిన భూకంపం కానీ, ప్రపంచంలో ఏ చోటైనా అనేకమైన విపత్తులు జరుగుతుంటాయి. కాబట్టి ఈయన NDMA 2005 act ద్వారా ఏర్పడిన NDMAకి ఈయన విపత్తు సంస్థ నిర్వహణ సంస్థకి MDA పనిచేసారు. కాబట్టి ఆ అనుభవంతో ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్కు ప్రత్యేక ప్రతినిధిగా ఎంపిక అవ్వడం జరిగింది.
ఉపాధి హామీ వేతనాల సవరణ రాష్ట్రాల వారీగా 4 నుంచి 10% పెంపంట. ఉపాధి హామీ పథకం ఏదైతుందో ఎంజీ నరేగా అని అంటాం మనం. ఉపాధి హామీ పథకం కింద చెల్లించే వేతనాలను కేంద్ర ప్రభుత్వం సవరించింది. రాష్ట్రాల వారీగా 4 నుంచి 10% మేర ఇవి పెరిగాయని సవరించిన లెక్కల ప్రకారం నైపుణ్యం లేని కార్మికులకు ఈ పథకం కింద చెల్లించే రోజువారీ వేతనం హర్యానాలో అత్యధికంగా ఉంది. 374 రూపాయలు కాదు, 374 రూపాయలండి. అరుణాచల్ ప్రదేశ్లో, నాగాలాండ్లో అత్యల్పంగా 234 రూపాయలు. ఎక్కడంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్లో అత్యల్పంగా ఉందని నోటిఫికేషన్ పేర్కొంది. లోక్సభ ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నందున ఈసీ నుంచి అనుమతి వచ్చాక ఈ వేతనాల సవరణ కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ మార్చి 20 నోటిఫై చేసింది. Telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉపాధి హామీ కింద రోజువారీ వేతనం 28 రూపాయలు పెరిగింది, 300 రూపాయలు అవుతుందంట. సో తమిళనాడులో 319 మేర ఇవ్వనున్నారు. సో ఈ విధంగా మనకి హర్యానాలో 374 రూపాయలు అత్యధికంగా మరియు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్లో 234 రూపాయలతో అత్యల్పంగా ఉంటే Telangana లో 28 రూపాయలు పెరిగి 300 రూపాయలు అవుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రాల వారీగా ఉపాధి హామీ ఎంజీ నరేగా అంటాం మనం దాన్ని. సో ఆ పథకం ఏదవుతుందో రాష్ట్రాల వారీగా 4% నుంచి 10% వరకు పెంచడం జరిగింది. సో ఈ రోజుకు సంబంధించిన మరి కరెంట్ అఫైర్స్ మళ్ళీ తర్వాత క్లాస్లో కలుద్దాం. Thank you one.